నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సముదాయం శిథిలావస్థకు చేరుకోవడంతో న్యాయస్థానాల సముదాయాన్ని నాగులపాలెంలోని భవనానికి తాత్కాలికంగా తరలించారు. ఈ నూతన కోర్టు సముదాయాన్ని ఆదివారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తులు నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు, రామకృష్ణ ప్రసాద్, లక్ష్మీనారాయణ ఆదివారం ప్రారంభించారు. అనంతరం కోర్టు ఆవరణలో మొక్కలు నాటారు. నూతన భవనంలో కోర్టు కార్యకలాపాలు సక్రమంగా సాగేందుకు అవసరమైన ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ జడ్జీలు సునీల్ చౌదరి, రవీంద్రబాబు, ఒంగోలు, పర్చూరు న్యాయమూర్తులు పాల్గొన్నారు. పర్చూరు బార్ అసోసియేషన్ సభ్యులు, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని Karlapalem Union Bank credit manager Srinivasarao అన్నారు. సోమవారం బ్యాంకు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ వారానికి ఐదు రోజుల పని దినాలని ప్రకటించి ఇంతవరకు చేయకపోవడం విచారకరమన్నారు. నిరసనగా బ్యాడ్జీలు ధరించి డ్యూటీ చేస్తున్నామని ఆయన తెలిపారు.
చెప్పండి madam.
Stop attacks on labor, labor rights, stop attacks on job and job security, and stop fixed term employment, and review labor codes, remove recruit creations.
ఓకేనా? రెండు వేల ఫిఫ్టీన్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి బ్యాంకర్స్ రైట్ డిమాండ్ అయినటువంటి ఫైవ్ డేస్ బ్యాంకింగ్ ని గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తామని అప్పటి నుంచి డిమాండ్ డిమాండ్ లాగే ఉంది. ఇంప్లిమెంట్ అవ్వకపోవడం వల్ల మేము చాలాసార్లు స్ట్రైక్ నోటీస్ ఇచ్చి విత్డ్రా చేసుకొని గవర్నమెంట్ చేసిద్ది చేసిద్ది అని చూసి చివరికి మొన్న కూడా స్ట్రైక్ చేసి ఇప్పుడు మళ్ళీ నోటీస్ ఇచ్చాము. దాని గురించి ఇవాళ మామూలుగా బ్యాడ్జ్ వియరింగ్ ప్రోగ్రామ్ ఇచ్చారు. యాజ్ పర్ యూఎఫ్బియు కాల్ ప్రకారం బ్యాడ్జ్ వియరింగ్ ప్రోగ్రామ్ ఇవాళ కండక్ట్ చేశాం.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో జరుగుతున్న ఆధార్ సెంటర్ ను కర్లపాలెం ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు సందర్శించి తగు సూచనలు ఇచ్చారు. మండల పరిధిలో ఉన్న అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, సవరణ ఉన్నట్టయితే వాటిని కూడా సరిచేయించుకోవచ్చని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల పరిధిలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం దగ్గర, గణపవరంలో సచివాలయం ఈ రెండు చోట్ల ఆధార్ సేవలు అందుబాటులో ఉన్నాయని ఆయనకు తెలిపారు.
ఈ ఆధార్కి సంబంధించి కర్లపాలెం మండలంలో ఆ కర్లపాలెము ఎంపీడీ ఆఫీసులో, అదేవిధంగా గణపవరం సచివాలయంలో ఈ ఆధారు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మండల స్థాయిలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఈ ఆధార్కు సంబంధించి అవసరతలు ఏదైతే ఉన్నాయో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఈ యొక్క ఆధార్ను ఉపయోగించుకోవాలి. దీనిలో భాగంగా ప్రస్తుతం సర్వేలు జరుగుతున్నాయి కాబట్టి ఈ సర్వేల్లో భాగంగా ఈ సచివాలయ సిబ్బంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ సర్వేలు నిర్వహించి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎంపీడీ ఆఫీసు కర్లపాలెంలో, అదేవిధంగా గణపవరం సచివాలయంలో ఈ ఆధార్ని ఉపయోగించుకోవాల్సిందిగా మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియపరచ తెలియపరచడమైంది. దీనికి సంబంధించి మండలంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారో వాళ్ళకు కూడా ఆధార్ తీయబడుతుంది. అదేవిధంగా కరెక్షన్స్ దీంట్లో మార్పులు చేర్పులు పేర్లు కానీ అలాంటివి ఏదైనా ఉంటే మాడిఫికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కొత్త కార్డులు ప్రింట్ తీసుకోవడానికి కూడా మీరందరూ ఉపయోగించుకోండి. ఈ కార్యక్రమాన్ని మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలియపరచడం మేము సచివాలయ సిబ్బంది ద్వారా తెలియపరుస్తున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నాం.
భారతదేశంలో మానవ హక్కుల పరిరక్షణలో కీలకమైన వెట్టి చాకిరీ కార్మిక వ్యవస్థ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అమలులోకి వచ్చి జూబ్లీ సంవత్సరం పూర్తయిన సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సహాయ కార్మిక కమిషనర్ డివి శివప్రసాద్ మాట్లాడుతూ ఈ చట్టం ద్వారా వెట్టి చాకరీ వ్యవస్థ పూర్తిగా నిషేధించబడిందని, కార్మికులపై ఉన్న అప్పులు రద్దు చేయబడినవని, వారిని పనిచేయించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునేలా నిబంధనలు ఉన్నాయని తెలిపారు. అలాగే విముక్తి పొందిన కార్మికుల పునరావాసానికి ప్రభుత్వం బాధ్యత వహిస్తుందన్నారు. ఈ సందర్భంగా బాపట్ల గడియార స్తంభం సెంటర్ నుంచి పాత బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు.
నిషేధం, నిషేధం, కార్మికులతో నిర్బంధంగా పని చేయించుకోవడం నిషేధం. వెట్టి చాకిరిని నిర్మూలిద్దాం, వెట్టి చాకిరిని నిర్మూలిద్దాం, వెట్టి చాకిరిని నిర్మూలిద్దాం, వెట్టి చాకిరిని.
వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం అంటే Abolition of Bonded Labour Act వచ్చి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా ముఖ్యంగా ఈ యొక్క బాండెడ్ లేబర్ అబాలిషన్ డే అనేది ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వాలు నిర్దేశించాయి. ఆ ప్రకారము మనం బాపట్ల జిల్లాలో కూడా బాండెడ్ లేబరు అబాలిషన్ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఎక్కడా కూడా బాండెడ్ లేబరు లేకుండా, మరి బాండెడ్ లేబర్ లేనటువంటి జిల్లాగా ఆంధ్రప్రదేశ్లో బాపట్లని తీర్చిదిద్దాలని, మరియు బాండెడ్ లేబర్ అంటే ప్రధానంగా వాళ్ళకి స్వేచ్ఛ లేకుండా, వాళ్ళకి కనీస రైట్స్ లేకుండా, మినిమం వేజెస్ లేకుండా నిర్బంధంగా వెట్టి చాకిరీ చేయించేటటువంటి వ్యవస్థ ఏదైతే ఉన్నదో ఈ వ్యవస్థని మనం కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ట్వంటీ త్రీ ప్రకారం కూడా నిర్మూలించడం జరిగింది. కాబట్టి ఏంటంటే మనము ఎక్కడైనా సరే బాండెడ్ లేబర్ అని ఇన్ఫర్మేషన్ తెలిసినా, సమాచారం ఎవరికైనా అందు అందుబాటులో వచ్చినా ఇమీడియట్గా ఆ సమాచారాన్ని మాకు ఇంటిమేషన్ ఇచ్చిన వారు అయితే తప్పనిసరిగా వాళ్ళ మీద దాడులు నిర్వహించి ముఖ్యంగా ఈ బాండెడ్ లేబర్ని విడుదల చేయడానికి మేము ఎల్లవేళ బాండెడ్ లేబర్ టీం అనేది కూడా జిల్లాలో విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ అనేటటువంటి కమిటీ కూడా ఉన్నది జిల్లాలో. కాబట్టి అలర్ట్గా ఉన్నాము. కాబట్టి ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే సమాచారం అందుకున్నటువంటిది ఎవరైనా ఏ పబ్లిక్ అయినా సరే ఆ ఇన్ఫర్మేషన్ వెంటనే మాకు.
వెట్టి చాకిరీ అనేది సహజంగా కనపడినట్టు ఉంటుంది కానీ చాలా దగ్గరలో ఉంటుంది. మరి బాపట్ల జిల్లాలో కానీ ఎక్కడైనా మనకి అలాంటి సమాచారం సేకరించాలి. ఎందుకంటే వెట్టి చాకిరీ అనేది చాలా భయంకరమైన ఇష్యూ. మరి దీనిలో మూడు ఎన్జిఓస్ని మరి కమిటీలో వేయడం జరిగింది, షాడోస్, డిబిఆర్సి అండ్ ఎస్ఎఫ్ఐఆర్డి. మేము కూడా మా కృషి చేస్తామని మరి చక్కగా ప్రోగ్రామ్ చేస్తున్న లేబర్ డిపార్ట్మెంట్కి వందనాలు.
బాపట్ల జిల్లా చీరాలలో శ్రీ గోరంట్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత ప్రముఖ వైద్యులు గోరంట్ల రాజేష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాలలోని గత పది సంవత్సరాలుగా గోరంట్ల హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్నాము. గత ఏడాది శ్రీ గోరంట్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పేరుతో నూతన హాస్పిటల్ ను నిర్మించాము. మా హాస్పిటల్లో అన్ని రకాల వ్యాధులకు వైద్య సేవలు అందిస్తున్నాం. అనుభవజ్ఞులైన వైద్యులతో ఇరవై నాలుగు గంటలు చికిత్సలు అందిస్తున్నాం. హాస్పిటల్ ఏర్పడి సంవత్సరం అవుతున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవం పురస్కరించుకుని ఆరోగ్యశ్రీ పథకం కింద మరిన్ని వైద్య సేవలు అందిస్తామని తెలిపారు.
సడన్ గా సిక్ అవుతామో ఎవరో తెలియదు కదా సార్. ఆ సిక్ అయినప్పుడు మన దగ్గర మనీ అవైలబిలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వేరే ఎవరినో అడిగి తెచ్చే కంటే హాస్పిటలే కొంచెం కన్సెషన్ ఇచ్చి ఏమన్నా చెయ్యొచ్చు అన్న థాట్లో ఉన్నాం. మీరు అందరూ మాట్లాడుకొని. డాక్టర్ గోరంట్ల రాజేష్ అండి, ఎండి జనరల్ మెడిసిన్ ఫిజిషియన్ని. గత పది సంవత్సరాలుగా చీరాల ప్రజలకి వైద్యం అందిస్తా శ్రీ గోరంట్ల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వంద పడకల ఆసుపత్రి మన బాపట్ల జిల్లాలో చీరాలలో మొదలుపెట్టి ఒక సంవత్సరం పూర్తయినందువలన వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ టెన్ ఇయర్స్లో మనం చాలా వైద్య సేవలు చీరాల ప్రజలకి అందించాము. ఈ వంద పడకల ఆసుపత్రి స్పెషాలిటీ ఏంటంటే, మనం బాపట్ల జిల్లాలోనే మొట్టమొదటి గుండె డాక్టర్, మొట్టమొదటి నరాల డాక్టర్ ఇరవై నాలుగు గంటలు అవైలబిలిటీ ఉండేలాగా చేస్తున్నాము. డయాలసిస్ కూడా పెట్టాము. గుంటూరు, విజయవాడ ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే డయాలసిస్ సేవలు అవన్నీ మనం అందిస్తున్నాము. ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవలు ఇక్కడ అందుబాటులో ఉంటాయండి. ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ కూడా ఇరవై నాలుగు గంటలు ఉంటారు. ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్లో మనం సాధించినవి చాలా ఉన్నాయి. రెండు వందల మందికి పైగా యాంజియోగ్రాములు చేశాము. హార్ట్ అటాక్ వచ్చిన చాలా మందికి స్టంట్స్ వేసాము. పక్షవాతం వచ్చిన నాలుగున్నర గంటల లోపల చాలా మందికి పక్షవాత తీవ్రత తగ్గే ఇంజెక్షన్ ఇచ్చి పక్షవాతం తీవ్రత తగ్గేలాగా చూసాము. బ్రెయిన్ సర్జరీస్ చేశాము, హెర్నియా సర్జరీసు, పసరతిత్తు ఆపరేషన్లు, అన్ని ఎమర్జెన్సీ కేసెస్. పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ కూడా నవజాత శిశువులకి అన్ని సౌకర్యాలు ఈ వంద బెడ్డెడ్ హాస్పిటల్స్లో ఉన్నాయండి. చీరాల ప్రజలు అవన్నీ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. మనం ఆరోగ్యశ్రీకి కూడా అప్లై చేసామండి. ఈఎస్ఐ, ఆరోగ్యశ్రీ అన్నీ పెట్టబోతున్నాము. ఫ్యూచర్లో ఆరోగ్యశ్రీ కూడా వస్తుంది. మనం ఉచితంగా గుండెకి స్టంట్స్, డయాలసిస్లు అవన్నీ చేయొచ్చు. ఈ నీడ్స్ని ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
పది సంవత్సరాలుగా నేను ఇక్కడ చీరాలలో పీడియాట్రిషియన్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆ, ఇక్కడ మేము ఎన్ఐసియు, పిఐసియు వైద్య సేవలు అందిస్తున్నామండి. ఎన్ఐసియు ఇరవై ఎనిమిది వారాల నుంచి ముప్పై వారాల నవజాత శిశువులు, ఏడు వందల గ్రాముల పైన ఉన్న నవజాత శిశువులు, వీళ్ళందరికీ అన్ని రకాల ఎన్ఐసియు సౌకర్యాలని అందిస్తున్నామండి. సిక్ కేసెస్, ఫిట్స్ కేసులు అన్నీ హ్యాండిల్ చేస్తాము ట్వంటీ ఫోర్ బై సెవెన్.
యా, నేను స్విమ్స్ నుంచి న్యూరాలజీ చేసి ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్ నుంచి గోరంట్లలో పనిచేస్తున్నాను. సో ఇక్కడ మన దగ్గర స్ట్రోక్ వచ్చి, అంటే పక్షవాతం వచ్చి ఆ, వెంటనే గుర్తించినప్పుడు మొదటి నాలుగున్నర గంటల లోపల మనం ఇంజెక్షన్ ద్వారా పక్షవాతం తీవ్రతను తగ్గించవచ్చు. ఆ ఇంజెక్షన్ చేసి చాలా మంది స్ట్రోక్ పేషెంట్స్ కి మనకు ఇంప్రూవ్మెంట్ కనిపించింది. దాదాపు ఇరవై ఐదు మంది వరకు మనకు ఈ ఇంజెక్షన్ ద్వారా లాభం పొందారు. సో ఇలాగా పక్షవాతంతో పాటు మనం ఫిట్స్ కి సంబంధించి తీవ్రమైన ఫిట్స్ వచ్చి ఆ, ఈ వెంటిలేటర్ అవసరమైన పేషెంట్స్ కి ట్రీట్ చేయడం జరిగింది. కండరాల వీక్నెస్ వచ్చి బాగా చచ్చు వచ్చిన వాళ్ళకి మందుల ద్వారా కండరాలను బాగు చేయడం, మైస్థీనియా అంటాం, అలాంటి జబ్బులు ఇక్కడ ట్రీట్ చేస్తున్నాము. ఇంకా మెదడు వాపు వచ్చి ఆ, చాలా సీరియస్గా ఉన్న పేషెంట్స్ని కూడా మనం ట్రీట్ చేసి బాగు చేయడం జరిగింది.
ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించడం వలన అది ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడుతుందని Karlapalem Indian Red Cross Society chairman Enukolla Polisarao అన్నారు. సోమవారం కర్లపాలెం స్థానిక రహదారిపై రెడ్ క్రాస్ వారు హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ కర్లపాలెం మండల పరిధిలో ఎస్ఐ రవీంద్ర ఆధ్వర్యంలో నేరాలు తగ్గాయని, అలాగే ప్రమాదాలు కూడా తగ్గించడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టుగా నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Karlapalem Indian Red Cross Society chairman Enukolla Polisarao, vice chairman Paramananda Kumar, కోశాధికారి బూర్ల రాజేష్, సభ్యులు బీర్ విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి Karlapalem Indian Red Cross Society తరపు నుంచి హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత వివరిస్తూ స్థానిక యూనిట్ సభ్యులను మేము కలిసి ఒక ప్రోగ్రాం చేస్తున్నాము. హెల్మెట్లు వాడండి, ప్రాణాలను కాపాడుకోండి. హెల్మెట్ అనేది ప్రయా ప్రతి ద్విచక్ర వాహనంకి ఉండవలసిన ప్రత్యేకమైన ఒక ఆయుధం లాంటిది. హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినట్లయితే ఏదైనా ప్రమాదం జరిగితే ప్రాణాలు పోవచ్చు. అలాంటి సందర్భంలో హెల్మెట్ ప్రాణాన్ని కాపాడుతుంది. మరి కాబట్టి రహదారి భద్రతా నియమాలను అనుసరించి కూడా వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. మరి ఆ కార్యక్రమం మీద అవగాహన కల్పించడానికి వాహనదారులకి ప్రత్యేకంగా మా Karlapalem Indian Red Cross Society తరపు నుంచి మరి చిన్న అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. కాబట్టి అందరూ కూడా హెల్మెట్లు ధరించండి, సురక్షితంగా ఈ ప్రయాణాన్ని కొనసాగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
భారత కమ్యూనిస్టు పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో మార్పులను వ్యతిరేకిస్తూ సోమవారం బాపట్ల ఏపీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి తనూరు సింగరకొండ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం పేరును మార్చడం, కేంద్ర ప్రభుత్వం నిధులను తొంభై శాతం నుంచి అరవై శాతానికి తగ్గించడం వల్ల పేదల కూలీలు నష్టపోతున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ పథకాన్ని వెంటనే సవరించాలని కోరారు.
భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి, భారత కమ్యూనిస్టు పార్టీ వర్ధిల్లాలి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి తొంభై శాతం నిధులు, తొంభై శాతం నిధులు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి తొంభై శాతం నిధులు.
నా పేరు తన్నీరు సింగరకొండ. నేను సిపిఐ బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో జా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని తూట్లు పొడుస్తూ పేరు వంకతోటి మహాత్మా గాంధీ జాతి పితగా పిలుచుకున్నటువంటి మహాత్మా గాంధీ పేరును తొలగించడమే కాకుండా తొంభై శాతం ఇచ్చే కేంద్రం ఇచ్చే నిధులను అరవై శాతం ఇస్తామని చెప్పి చెప్పడం, అదేవిధంగా నలభై శాతం రాష్ట్రాన్ని పెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. నువ్వు తొంభై శాతం ఇచ్చినప్పుడు పది శాతం రాష్ట్రం పెట్టుకున్నప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వ్యవసాయ కార్మికులు, ఉపాధి హామీ కార్మికులు ఈ రోజున నువ్వు అరవై శాతం ఇస్తే ఇంకా ఇంకా ఇబ్బందులు పడే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రోజుకి సుప్రీంకోర్టు తీర్పు చెప్పినట్టు ఏడు వందల రూపాయలు రోజుకి వేతనం ఇవ్వమని చెప్పి అడుగుతా ఉంటే వేతనం పెంచబోక వంద రోజులు సరిపోవు, రెండు వందల రోజులు పని కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉంటే నామకే వాస్తీలాగా ఇరవై ఐదు రోజులు పెంచి మేము ఈ పేరు తీసేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రాలు కూడా భారం మోపేటువంటి రెవెన్యూ లోటుతో విలవిల్లాడుతున్నటువంటి రాష్ట్రాలు ఈ పథకాన్ని అమలు చేయాలంటే చాలా కష్టమయ్యే పరిస్థితి ఉన్నది. అనేక రాష్ట్రాలు కూడా ఈ కొత్తగా పేరు మార్చి ఈ నిధులు కేటాయించే పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాయి. అనేక రాష్ట్రాలు అసెంబ్లీలో తీర్మానాలు చేసి కూడా కేంద్రానికి పంపించడం జరిగింది. అయినా కానీ మోడీ ప్రభుత్వం పేదలకు మేము న్యాయం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు, వికసిత భారత్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ రకంగా పేదలకి, వ్యవసాయ కూలీలకి పని కల్పించకుండా ఏ రకంగా భారతదేశం వికసించిందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఐదులో వామపక్ష పార్టీలకు సంబంధించిన అరవై నాలుగు మంది ఎంపీలు ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, యూపీఏ వన్ గవర్నమెంట్ సాధించుకున్న ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని ఈ రోజు చట్టం పేరు తీసుకొచ్చి నువ్వు వాళ్ళు చేసిన దానికి నువ్వేదైనా కొత్త చట్టం తెస్తే ఆ చట్టానికి నీ ఇష్టం వచ్చినట్టు పేరు పెట్టుకో. వాళ్ళు చేసిన ఎవరికో పుట్టిన బిడ్డని నీ బిడ్డలాగా నువ్వు చేసి పేరు మార్చుకుంటావంటే, నిధులు కేటాయించమంటే మేము.
జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan ప్రజల సమస్యల పట్ల, ముఖ్యంగా చిన్నారుల కష్టాల పట్ల తనదైన శైలిలో స్పందించి ప్రజాప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో మరోసారి నిరూపించారని బాపట్లకు చెందిన దివ్యాంగ జనసైనికుడు గోగన ఆదిశేషు అన్నారు. ఈ సందర్భంగా గోగన ఆదిశేషు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా గజ్జలవారిపాలెం గ్రామానికి చెందిన పాఠశాల విద్యార్థులు తమ ఊరి రోడ్డు అధ్వానంగా ఉందని, బురదలో నడవలేకపోతున్నామని సోషల్ మీడియా ద్వారా పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకున్నారు. వెంటనే నెల్లూరు జిల్లా కలెక్టర్తో మాట్లాడి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన పాలన అందిస్తున్నారని కొనియాడారు.
నమస్తే, నా పేరు గోగన ఆయుశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. గత కొన్ని రోజుల క్రితం మరి నెల్లూరు జిల్లా గజ్జలవారిపల్లిలోనే స్కూల్కి వెళ్తున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్తున్న రోడ్డు గోతులుగా ఉండి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి సోషల్ మీడియాలో మరి ఒక వీడియో చేసి పంపడంతో పాటు ఆ ఒక వీడియోని మన ఒక జనసేన పార్టీ అధినేత మరి జనసేన పార్టీ అధినేత మరి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు వెంటనే ఆ యొక్క వీడియోను చూసిన వెంటనే వీడియోను చూసిన వెంటనే మరి ఇరవై నాలుగు గంటల్లోనే ఆ ఒక్క కలెక్టర్ గారికి మరి నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి ఫోన్ చేసి మరి గజ్జలవారిపల్లి రోడ్డుని వెయ్యాలని చెప్పి మరి ఆరు కిలోమీటర్ల రోడ్డుని ఇరవై నాలుగు గంటల్లోనే ఎనిమిది లక్ష ఎనభై ఆరు లక్షల రూపాయలతో ఆ ఒక రోడ్డుని చిన్నారులకు వేయించి మరి వేయించిన ఘనత మరి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిది. ఇంతవరకు కూడా మరి డెబ్బై ఏడు సంవత్సరాల ఈ స్వాతంత్రం వచ్చినా కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కూడా ఇంతవరకు ఇలాంటి వెంటనే అడిగిన వెంటనే ప్రజలకు పనిచేసిన, అడిగిన వెంటనే చిన్నారులు స్కూల్స్ కానీ మరి ల్యాప్టాప్లు కానీ మరి రోడ్లు కానీ వేయించిన ఘనత మరి జనసేన పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి కూడా మరి మరి తెలియజేస్తూ జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పార్లమెంట్ సాక్షిగా ప్రతిపక్ష సభ్యులు వ్యవహరిస్తున్న తీరు ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బాపట్ల ఎంపీ రిటైర్డ్ ఐపీఎస్ అధికారి శ్రీ తెన్నేటి కృష్ణప్రసాద్ లోక్సభ ప్యానెల్ స్పీకర్ హోదాలో సభను నిర్వహిస్తున్న సమయంలో ప్రతిపక్షాలు ప్రవర్తించిన తీరుపై ప్రధాని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లోక్సభలో బడ్జెట్ చర్చ సందర్భంగా కృష్ణప్రసాద్ అధ్యక్షత స్థానంలో ఉన్నప్పుడు కొందరు ప్రతిపక్ష సభ్యులు ఆయనను ఉద్దేశించి యార్ అంటూ అసభ్యంగా సంబోధించడమే కాకుండా సభాపతి టేబుల్స్ పైకి ఎక్కి కాగితాలు చించి విసిరేశారు. ఈ క్రమంలో సభలో తీవ్ర గందరగోళం నెలకొంది.
ये बड़ी दर्दनाक लोकसभा की घटना है और शायद हताशा निराशा तो हम समझ सकते हैं, लेकिन इसके लिए देश के पवित्र लोकतंत्र के मंदिर को ही इस रूप में कर देना। और उस समय चेयर पर असम के ही हमारे एक माननीय सांसद बैठे और उस समय कागज फेंके गए, टेबल पर चढ़ दिया गया। क्या ये नॉर्थ ईस्ट का अपमान नहीं है? क्या असम के नागरिकों का अपमान नहीं है? कल फिर दोबारा किया उन्होंने और उस समय आंध्र के दलित परिवार का बेटा चेयर पर बैठा था, उसको भी अपमानित किया। यानी आपने नॉर्थ ईस्ट का अपमान, चेयर में बैठा अपमान करो, आंध्र के एक दलित परिवार का बेटा चेयर पर बैठा उसका अपमान करो। सदन ने इनको काम दिया हुआ है, सबने मिलकर के काम दिया हुआ है, लेकिन वो दलित समाज से आते हैं इसलिए आप अपमान करते हो।
Chirala నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్ లో వైసీపీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. తిరుపతి లడ్డు అంశంపై చూపుతున్న శ్రద్ధను రాష్ట్ర అభివృద్ధిపై పెట్టుంటే గత రెండు సంవత్సరాల్లో రాష్ట్రం అద్భుతంగా అభివృద్ధి చెందేదని అన్నారు. ప్రభుత్వం అభివృద్ధి పేరుతో మాటలకే పరిమితమైందని, వాస్తవంగా ఎక్కడ పురోగతి కనిపించలేదని పేర్కొన్నారు. అలాగే యువతకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పడం తప్ప ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని విమర్శించారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిపై అక్రమ కేసులు పెట్టడం సరికాదని, పరిపాలన సక్రమంగా సాగితే రాష్ట్రానికి మేలు జరుగుతుందని అన్నారు.
పెట్టుబడులు పెట్టుబడుల గురించి మాట్లాడినప్పుడు మేము అందరూ కూడా హర్షిస్తాం. ఒక ఆంధ్ర రాష్ట్రం బిడ్డగా ఏ పార్టీలో ఉన్నా ఏ రాజకీయం చేసినా సరే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందంటే అందరూ సంతోషిస్తూ ఉంటారు. ఎవరు కూడా దాన్ని వేరే రకంగా ఆలోచించరు. అలాంటిది ఇరవై నెలలు అవుతుంది, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. మరి కనీసం కొన్ని లక్షల ఉద్యోగాలన్నీ ఈ పాటికి ఇచ్చి ఉండాల. మరి ఆ లక్షల ఉద్యోగాలు ఎక్కడెక్కడ ఇచ్చారో కూడా ఒక శ్వేతపత్రంలాగా వాళ్ళ వాళ్ళకు ఒక చిన్న డేటా అయితే ఉంటది కదా. అంటే క్వాంటమ్ వ్యాలీ శంకుస్థాపన చేసిన వాళ్ళు, సిలికాన్ వ్యాలీ స్థాపించిన వాళ్ళు, హైటెక్ సిటీ కట్టిన వాళ్ళ దగ్గర పేర్లు ఉండవని ఎవరు అనుకుంటారు? తప్పకుండా పేర్లు ఉండొచ్చు, కనీసం ఆ పేర్లను బయట పెట్టండి. ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చామనేది. ఇండస్ట్రీలు కొన్ని లక్షల కోట్లు వచ్చినాయి అన్నారు, సంతోషం, ఎందుకంటే మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఆ లక్షల కోట్లు ఎక్కడెక్కడ వచ్చినాయి అనేది కూడా మీడియా ద్వారా కొన్ని కొన్ని దగ్గర పత్రికల్లో పెద్ద యాడ్స్ కూడా ఇస్తూ ఉన్నారు. మేము కూడా స్వాగతిస్తున్నాం. తప్పకుండా ఇంకా రావాలని మేము కోరుతా ఉన్నాం. కానీ అవన్నీ ఆచరణలో ఎప్పుడు వస్తాయి? మీరు ఎంతవరకు వాళ్ళకి రాయితీలు ఇస్తున్నారు, వాళ్ళు ఎంత పెట్టుబడులు పెడుతున్నారు, దానివల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడ ఉపయోగం జరుగుతుందో కూడా మీరు ప్రతి దాని మీద కూడా విశ్లేషణ చేయాలనేది మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజున్న పరిస్థితుల్లో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. రోడ్లు ఇన్ని వేసాం, మేము ఇన్ని కట్టాము, బిల్డింగ్స్ ఇన్ని వచ్చినాయి అన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఇరవై ఇరవై నెలలు అవుతుంది, ఇంకొక మూడు నెలలు పోతే దాదాపు రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. ఎక్కడెక్కడ చేశారు, ఏ విధంగా చేశారు అనేది కూడా మీ అందరూ కూడా మీ మంత్రుల ద్వారా బయటకు కూడా ఒకసారి చెప్తే మేము కూడా హర్షిస్తూ ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా విద్యుత్ పని మేము అంత తగ్గించాం ఇంత తగ్గించామని చెప్తున్నారు. పదమూడు పైసలు తగ్గించారని చెప్పారు, సంతోషం. ఎందుకంటే పదమూడు పైసలు తగ్గించడం అంటే కొన్ని రూపాయలన్నీ పెంచినవి కూడా పదమూడు పైసలు తగ్గించారంటే మనందరం కూడా హర్షించాల్సిన తగ్గ విషయం. కానీ ఆ పదమూడు పైసలతో సరిపోద్దా మీకు? ఈరోజు ఇంతకుముందు రాష్ట్రంలో గత మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల ముందు మీరు క్యాంపెయినింగ్ చేసినప్పుడు అన్ని కాన్స్టిట్యున్సీల్లో విద్యుత్ భారాన్ని మేము తగ్గిస్తామని చెప్పి మీరు హామీలు ఇచ్చి విద్యుత్ పరంగా మీరు అందరం కూడా విద్యా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.